Hi friends, welcome to Rajahmundry Home recipes. ఈరోజు మన ఛానల్లో sankranti స్పెషల్గా చేసుకునే ట్రెడిషనల్ రెసిపీ అంటే మనకు గుర్తొచ్చేది మినప సున్నుండలే కదా. ఈ మినప సున్నుండలు అమ్మ అమ్మమ్మల కాలంలో తిరగలితో ఇసిరిన పప్పుతో చేసుకునేవారు, భలే రుచిగా ఉండేవి. తిరగలి లేకపోయినా తిరగలితో ఇసిరిన పప్పుతో సున్నుండలు చేస్తే ఎంత రుచిగా ఉంటాయో అలాంటి సున్నుండలను మిక్సీ జార్లో కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఈ సున్నుండలను బెల్లంతో చేసుకోండి, ఇంకా రుచిగా ఉంటాయి. ప్రాసెస్లోకి వెళ్ళే ముందుగా మన వీడియోకి ఒక్క లైక్ ఇవ్వండి. మీరిచ్చే లైక్ అనేది నాకు మోటివేషన్గా ఉండి ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ మీ ముందుకైతే తీసుకొస్తా. సున్నుండల కోసం నేను ఇక్కడ అర కేజీ దాకా పొట్టు ఉండే మినపగుళ్ళనైతే తీసుకుంటున్నా. మినపగుళ్ళను తెచ్చిన తర్వాత ఇలా ప్లేట్లో వేసుకుని రాళ్ళు చెత్త ఏమైనా ఉన్నాయో ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా క్లీన్ చేసుకున్న మినుములను స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి దలసరిగా ఉండే ప్యాన్లోకి క్లీన్ చేసుకున్న మినుములు వేసుకోండి. మీరు ఎక్కువ క్వాంటిటీలో మినుములను వేయించుకునేలా కనుక బ్యాచెస్ బ్యాచెస్గానే వేయించుకోండి. ఒకేసారి ఎక్కువ వేసి వేయిస్తే కనుక సరిగ్గా వేగవు. ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కలుపుతా వేయిస్తే అన్నీ కూడా ఈవెన్గా వేగుతాయి. మినుములు వేగడానికి కాస్త టైం పడుతుందండి. లో టు మీడియం ఫ్లేమ్లో పది నిమిషాల పాటన్నా వేయించుకోవాలి. ఇవి వేగినప్పుడు కమ్మటి వాసన వస్తుంది. అలానే మినుములపై కలర్ కూడా చేంజ్ అవుతుంది. మినుములు నల్లగా ఉంటాయి కాబట్టి కలర్ చేంజ్ అయిందా లేదా తెలుసుకోవడానికి మినుములు నోట్లో వేసుకుని తిన్నా సరే, లేదు అనుకుంటే కొంచెం మినుములు తీసుకుని రాయితోటి ఇలా నెమ్మదిగా కొడితే కనుక లోపల బద్ద అనేది బ్రౌన్గా అయిపోతే కనుక మనకి మినుములు వేగిపోయినట్టండి. కొత్తవారైతే కనుక ఇలా మినుములు చెక్ చేసుకుని అప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, లోపల ఇలా బ్రౌన్గా వేగిపోతే బాగా వేగిపోయినట్టు. స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ప్లేట్లోకి తీసుకొని మినుముల్ని కాస్త చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుందాం. తిరగలి లేకపోయినా తిరగలితో ఇసిరిన పప్పుతో ఎలా చేసుకుంటామో అలాంటి పప్పుని మనం మిక్సీ జార్లో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఈ పప్పుని మిక్సీ జార్లో మినుముల నుంచి పొట్టు ఎలా తీసుకోవాలో చూద్దాం. వేయించి పెట్టుకున్న పప్పు ఉంది కదా, అది నేను చూపిస్తున్నట్టుగా ఇలా నాలుగు గుప్పుళ్ళు మాత్రమే వేసుకోండి. అంతకన్నా ఎక్కువ వేయొద్దండి. ఇలా నాలుగు గుప్పులు వేస్తేనే మునుగుల నుంచి పొట్టు అనేది తీసుకోవచ్చు. ఇలా వేసిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని నేను ఇప్పుడు చూపిస్తున్నట్టుగా బ్యాక్ సైడ్ పల్స్ అయితే ఇవ్వాలండి, ఫ్రంట్ సైడ్ కాదు. బ్యాక్ సైడ్ పల్స్ని ఇలా ఒక్కసారి ఇచ్చేసి వెంటనే మిక్సీని ఆఫ్ చేసేసేయండి. ఒక సెకండ్ ఆగిన తర్వాత మళ్ళీ ఇంకొక పల్స్ని అయితే ఇవ్వండి. ఇచ్చి మళ్ళీ మిక్సీ ఆపేయాలి. ఇలా రెండు పల్స్కి పప్పు బద్ద అయిందో లేదో చూడండి. అవ్వకపోతే ఇంకొక పల్స్ ఇవ్వండి. ఇలా మూడు పల్స్ మాత్రం ఇవ్వండి. అంతకన్నా ఎక్కువ ఇచ్చేసారంటే కనుక పప్పు బద్దగా అవ్వకుండా నూకలు అయిపోతుంది, గుర్తుపెట్టుకోండి. మూడు పల్స్ మాత్రమే ఇవ్వాలి, మూడు లేదా రెండు అంతే, అంతకన్నా అస్సలు ఇవ్వద్దు. చూడండి చక్కగా పొట్టు పప్పుతోటి ఎలా బాగా వచ్చేసిందో కదా, బద్దలా అయిపోయి మిక్సీ జార్లో వేసినా కూడా తిరగల్లో వేసిన పప్పులాగా వచ్చింది. తిరగల్లో వేసిన పప్పు, తిరగల్లో చేసిన సున్నుండ కావాలంటే మన ఛానల్లో ఉంది, డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, ఒకసారి అయితే చెక్ చేయండి.
ఇప్పుడు ఈ పప్పులో ఉన్న పొట్టునంతా కూడా తీసేసుకోవాలి. ఇలా చేత్తోటి ఒక్కసారి ఇలా రఫ్ చేశారు అంటే పొట్టు మనకి ఈజీగా వచ్చేస్తుంది. ఒక ఐదు నిమిషాల పాటు ఇలా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పప్పుని ఇలా బాగా రఫ్ చేయండి. ఇప్పుడు రఫ్ చేసుకున్న పప్పునైతే చెరుక్కుందాం. ఇలా చెరిగితే చూస్తున్నారు కదా, నల్లగా ఉండే పొట్టంతా చాలా ఈజీగా వచ్చేస్తుంది. మనం తిరగల్లో వేసినప్పుడు పప్పుని ఎలా చెరుక్కుంటామో అలానే చెరగాలి. చూడండి, నలుపుండే పొట్టంతా వచ్చేస్తుంది కదా. కొంతమంది పొట్టుతోనే సున్నుండలు చేస్తారు, మేమైతే ఎప్పుడు పొట్టు తీసేస్తాము. పొట్టు తీసేస్తే చూస్తున్నారు కదా, తిరగల్లో వేసిన పప్పులాగా ఎంత బాగా వచ్చిందో. ఈ పప్పుని ఏదైనా డబ్బాలో పెట్టుకుని స్టోర్ చేసుకుంటే కనుక మనకి ఆరు నెలల దాకా నిల్వ ఉంటుంది. ఎప్పుడు కావాలి అంటే అప్పుడు కొద్ది కొద్దిగా పప్పును తూసి తీసుకొని సున్నుండలు అయితే చేసేసుకోవచ్చు. ఇప్పుడు సున్నుండల ప్రాసెస్ అయితే చూద్దాం. సున్నుండలు తినేటప్పుడు నాలుగుకి అంటుకోకుండా ఉండడానికి పావు కప్పు దాకా బియ్యం అనేది వేసుకోండి. ఇలా బియ్యం వేయడం వల్ల సున్నుండ నాలుగుకి అంటుకోకుండా ఉంటుంది. లో ఫ్లేమ్లో పెట్టుకుని బియ్యాన్ని అయితే వేయించుకోవాలి. బియ్యం మరీ డార్క్ కలర్ రానవసరం లేదండి, లైట్గా ఇలా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇలా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. మిక్సీ జార్ తీసుకుని మనం స్టోర్ చేసి పెట్టుకున్న పప్పునైతే వేసేసుకోవాలి. సున్నుండలు కమ్మగా ఉండడానికి దీంట్లోకి పావు కప్పు దాకా పుట్నాల పప్పు వేసుకోండి, భలే రుచిగా ఉంటాయి. అలానే వేయించి పెట్టుకున్న బియ్యాన్ని కూడా వేసుకుని గ్రైండ్ చేసేసుకోవాలి. మిక్సీ చేసేటప్పుడు మీరు గుర్తుపెట్టుకోండి, స్మూత్గా పౌడర్ ఉండాలి, కానీ చేతితో పట్టుకుంటే అక్కడక్కడ బరక అనేది ఉండాలి. అలా అయితేనే సున్నుండ తినేటప్పుడు నాలుగుకి అంటుకోకుండా ఉంటుంది. పౌడర్ అయితే స్మూత్గా ఉండాలి, కానీ చేతితో పట్టుకుంటే అక్కడక్కడ బరక అనేది ఉండాలి. మరీ బాగా స్మూత్గా అయితే గ్రైండ్ చేయొద్దు. సున్నుండలు చేసుకునేటప్పుడు మీరు ఇలా గ్రైండ్ చేసుకున్న పౌడర్ని గ్లాస్ తోటి కొలుచుకున్నారు అంటే బెల్లం కొలతలు వేసుకోవడం ఈజీ అవుతుంది. నాకైతే కనుక ఈ గ్లాస్ తోటి రెండు గ్లాసుల దాకా పప్పునైతే తీసుకుంటున్నా. సున్నుండలు బెల్లం సున్నుండలు చేసేటప్పుడు అచ్చు బెల్లం అయితే కనుక చాలా బాగుంటుందండి. అచ్చు బెల్లం దొరికితే అచ్చు బెల్లాన్ని ఈ విధంగా సన్నగా తురిమేసుకోండి. అచ్చు బెల్లం లేకపోతే కనుక మీరు బకెట్ బెల్లం తీసుకున్నారు అంటే కనుక నెయ్యి చూసి వేసుకోండి. బకెట్ బెల్లంలో జిగురు ఉంటుంది, నెయ్యి తక్కువ పడుతుంది. మనం రెండు గ్లాసులు పప్పు తీసుకున్నాం కదా, తురిమి పెట్టుకున్న బెల్లాన్ని కూడా రెండు గ్లాసులే తీసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా రెండు గ్లాసుల పప్పుకి రెండు గ్లాసుల బెల్లం అనేది సరిపోతుంది. ఇదైతే స్వీట్ సమానంగా సరిపోతుంది. బెల్లం అంతా కూడా పిండిలోకి, సున్నిపిండిలోకి బాగా కలిసేలాగా కలిపేసేయండి. ఇలా కలిపినా అక్కడక్కడ బెల్లం గడ్డలు ఉండిపోతాయి కాబట్టి ఒక్కసారి ఇలా కలిపి పెట్టుకున్న పిండిని మిక్సీ జార్లో వేసేసుకోండి. ఒకేసారి మొత్తం పిండి వేయొద్దు, ముందు సగం వేసుకుని గ్రైండ్ చేసుకోండి.
చూడండి, ఎక్కడ కూడా బెల్లం అనేది లేకుండా చాలా స్మూత్గా పౌడర్ అయితే అయిపోయింది. సున్నుండల పిండి అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడైతే ఒక బేషన్లోకి వేసేసుకుందాం. అదే మిక్సీ జార్లోకి మిగిలిన పిండిని కూడా వేసేసుకొని గ్రైండ్ చేసేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న స్మూత్ పౌడర్ని ఒక బేషన్లోకి వేసేసుకోండి. చూడండి, అంతా కూడా బెల్లం చక్కగా కలిసిపోయింది కదా. మనం మిక్సీ వేసేటప్పుడు ఎక్కడైనా ఒకటి రెండు ముక్కలు ఉండిపోతే చేత్తో ఇలా నలిపారంటే చక్కగా నలిగిపోతాయి. సున్నుండల పిండి అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, మనం తిరగలితో ఇసిరిన పప్పుతో చేసిన సున్నుండలు ఎలా ఉంటాయో అలానే ఉంటాయి. సున్నుండలు చేసుకోవడానికి నెయ్యినైతే హీట్ చేసుకోవాలి. ఒక గ్లాస్ పప్పుకి మనకి పావు గ్లాస్ దాకా నెయ్యి పడుతుందండి. నెయ్యిని ఇలాగ హీట్ చేసుకోవాలి. ఇలా లైట్గా బబుల్స్ వచ్చిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. పప్పుని ఈ విధంగా పక్కకు పెట్టేసుకోండి. ఇలా మధ్యలో గ్యాప్ ఉండేటట్టుగా చూసుకుని ఈ గ్యాప్లో మనం హీట్ చేసి పెట్టుకున్న నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి ఇలా బబుల్స్ రావాలండి, అప్పుడే సున్నుండలు అనేవి చక్కగా బాగుంటాయి. నెయ్యి అంతా వేడి మీద చేతితో కలపలేం కాబట్టి ఇలా గరిటెతోటి పిండిలోకి బాగా కలిసేలాగా కలపండి. ఇలా కలిపిన తర్వాత చూసుకుని నెయ్యి తక్కువైంది అంటే కనుక నెయ్యిని వేసుకోండి. మనకు అర్థమైపోతుందండి నెయ్యి సరిపోతుందో లేదనేది చూసుకుని వేసుకోవాలి. వేసుకున్నప్పుడు వేడిగా ఉన్నప్పుడు గరిటెతోనే మాత్రమే కలపండి, చేతితో కలపకండి. ఇలా వేడి కాస్త తగ్గిందన్న తర్వాత చేతితోటి నెయ్యి అంతా కూడా పిండిలోకి బాగా కలిసేలాగా పది నిమిషాలన్నా ఇలా అంతా కూడా బాగా కలిసేలాగా మ్యాష్ చేస్తూ కలపండి. ఇలా చేయడం వల్ల సున్నుండలకి నెయ్యి అనేది బాగా పడుతుంది. చూడండి, పిండిలోకి నెయ్యి అంతా కూడా చక్కగా బాగా కలిసిపోయింది. ఇప్పుడు పిండిని ఒకవైపుకి ఈ విధంగా గట్టిగా నొక్కి పెట్టేశారంటే కనుక సున్నుండలు చుట్టేటప్పటికి టైం పడుతుంది కదా, నెయ్యి అనేది ఆరిపోకుండా ఉంటుంది. ఇలా గట్టిగా నొక్కి పెట్టేసేయండి. కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ ఈ విధంగా రౌండ్ బాల్ లాగా చేయాలి. ఒక చేతితో రౌండ్ బాల్లా చేస్తూ ఇంకో చేతితో నొక్కుకుంటే కనుక సున్నుండలు అనేవి విరిగిపోకుండా ఉంటాయి చల్లారిన తర్వాత కూడా. అలవాటు ఉన్న వాళ్ళు డైరెక్ట్గానే ఇలా చేసేసచ్చు. చూస్తున్నారు కదా, ఎంతో టేస్టీగా ఉండే బెల్లం మినప సున్నుండలు అయితే చూ ఎంత ఈజీగా చేసుకోవచ్చో. తిరగలలో ఇసిరిన పప్పుతో సున్నుండలు చేసుకుంటే ఎంత రుచిగా ఉంటాయో ఈ మిక్సీ జార్లో చేసిన సున్నుండలు కూడా అంతే టేస్ట్ అయితే పక్కాగా ఉంటాయి. చూడండి, బెల్లం మినప సున్నుండలు తయారు చేస్తుంటే ఇంత బాగున్నాయా అనిపిస్తుంది కదా. వీడియో నచ్చిందా? అయితే ఒక్క లైక్ ఇవ్వండి. మీరిచ్చే లైక్ అనేది మన వీడియోకి ఇలాంటి మరికొంతమందికైతే చేరుతుంది. ఇలా తయారు చేసి పెట్టుకున్న సున్నుండలను ఏదైనా డబ్బాలో పెట్టుకుని స్టోర్ చేసుకుంటే నెల రోజుల దాకా నిల్వ ఉంటాయి. ఇంకెందుకు ఆలస్యం, తిరగలి లేకపోయినా తిరగలితో ఇసిరిన పప్పుతో సున్నుండలు మిక్సీ జార్లో ఎలా చేసుకోవాలో తెలిసింది కదా. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీ అందరికీ నా వీడియో నచ్చిందనే అనుకుంటున్నా. Thanks for watching my video. Please like, comment, share, subscribe my channel.